Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని ముప్పై రెండో భాగం. మీనాక్షి గారు తడబడుతూనే స్వాతితో, అతను చెప్పిందంతా నిజమేనా? నువ్వు అలాంటి పనులన్నీ చేశావా అని అడుగుతారు. స్వాతి ఏం మాట్లాడకుండా తలదించుకుని ఏడుస్తూ ఉంటే రుద్ర గంభీరంగా, అడుగుతుంది కదా మీ అమ్మ, చెప్పు, ఇంకా ఎవరి దగ్గర నాటకాలు ఆడాలని చూస్తున్నావు అని అరుస్తాడు. రుద్ర అరుపుకి కొంచెం భయపడి శక్తి కొంచెం భయపడి తడబడగానే రుద్ర శక్తిని తన గుండెల్లో పొదువుకొని తన వెన్ను నిమురుతూ స్వాతి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంత కోపంలో కూడా తన భార్య దగ్గర అంత ప్రేమగా ఉన్న రుద్రని చూస్తూ ఉంటే ఆనంద్ గారికి ఒక పక్క సంతోషం, స్వాతి అలాంటి పని చేసిందని తెలిసేసరికి తల కొట్టేసినట్టు ఉండి అవమానంగా భావించి కోపంగా స్వాతి వైపే చూస్తూ ఉంటారు. మరోవైపు విక్రమ్ గారు స్వాతి వైపు కోపంగా చూస్తూ ఉంటే మహిమ గారు వెటకారంగా, ఇంకా ఏమడుగుతారు వదినా, అందరినీ మాటలతో మనసు నొప్పించటం కాదు, ముందు నీ కూతుర్ని దారిలో పెట్టు, తర్వాత మిగిలిన వాళ్ళకి సూక్తులు చెప్దువు అని చాలా రూడ్గా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతారు. మీనాక్షి గారికి తల కొట్టేసినట్టు అనిపించి ఇంతకుముందు మహిమ గారిని కూడా పెళ్లి చేసుకున్న కొత్తలో నానా మాటలు అనటం గుర్తు చేసుకొని కోపంగా స్వాతి చెంప మీద రుద్ర కొట్టిన చెంప మీదే కొట్టి, అడుగుతున్నా కదా చెప్పు అని ఆ హాల్ అంతా రీసౌండ్ వచ్చేలా అరుస్తారు. ఎప్పుడు తన మీద పొరపాటును కూడా దెబ్బ వేయని మీనాక్షి గారు ఫస్ట్ టైం అంత కోపంగా కొట్టి మరీ అడుగుతుండేసరికి స్వాతి వణికిపోతూ, నిజమే మమ్మీ, తెలియక జరిగింది, ఆ రోజు వదిలేశాను, ఆ తర్వాత నార్మల్గా ఎంజాయ్ చేయడానికి తనతో కలిసి పబ్కి వెళ్ళేదాన్ని, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ కదా అని మామూలుగా తీసుకున్నాను అని భయపడుతూనే చెప్తుంది. మీనాక్షి గారికి తను సునామీలో కొట్టుకుపోతున్నట్టు, భూమి రెండుగా చీలి అందులో కూరుకుపోతున్నట్టు, తన ప్రపంచమంతా శూన్యమైపోయినట్టు అనిపిస్తూ ఉంటే దానంతటికీ కారణమైన స్వాతి జుట్టు పట్టుకుని పైకి లేపి రెండు చెంపలు వాయించేస్తూ, ఏం తక్కువ చేశామే నీకు ఇలాంటి దౌర్భాగ్య పనులు చేయటానికి? అలా చేసేటప్పుడు కనీసం నీకు మేమైనా గుర్తుకు రాలేదా? మా పరువు ఏం కావాలనేది ఒక్కసారి కూడా ఆలోచించలేదా? అయినా నువ్వు అలా ఇలాంటి చిత్తకార్త పనులు ఎక్కడి నుంచి చేస్తున్నావే అంటూ వాయిస్తూ ఉంటారు.
ఆనంద్ గారు పైకి లేచి, దానిని ఎందుకు కొడతావు మీనాక్షి? నిన్ను నువ్వు కొట్టుకో. తల్లి లేదని నిన్ను గారాబంగా పెంచితే చేతికొచ్చినప్పుడు పొగరుగా ప్రవర్తించావు. నీ కూతురికి కూడా అదే వచ్చింది. అయినా నువ్వు మాత్రం కూతురు ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎవరిని కలుస్తుంది అని కనీసం కనిపెట్టుకొని ఉండాలి కదా. ఆడపిల్ల పద్ధతిగా ఉండాలి, అనుకోగా ఉండాలి అని ఏది కూతురికి నేర్పించలేదు. ఇప్పుడు తననని ఏం లాభం? ఇదంతా మీ పెంపకం చలవే అంటూ శివరాం గారి వైపు చూస్తూ, నాకు తెలిసి నీ కూతురు ఏం చేస్తుందనేది నీకు తెలిసే ఉంటుంది. అయినా సరే ఆపకుండా ఎంకరేజ్ చేశావంటే నీలాంటి తండ్రి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఆడపిల్ల ఎన్ని హద్దుల్లో ఉంచి పెంచితే అత్తారింటికి ఎంత సవ్యంగా వెళ్తుంది అని ఆలోచించే రోజులు ఇవి. అయినా మీరు పట్టించుకోలేదు. ఛీ, మిమ్మల్ని నా కూతురు అల్లుడు చెప్పుకోవటానికి అసహ్యంగా ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన తండ్రి తన మొహం మీదే ఫస్ట్ టైం ఉమ్మేస్తూ ఉంటే మీనాక్షి గారికి తన పెంప పెంపకం ఇలా తగలడిందని మనసు బద్దలవుతూ ఉంటే మీనాక్షి గారు స్వాతి జుట్టు పట్టుకొని అతని వైపు చూస్తూ, నువ్వు కూడా ఇందులో భాగమే కదా. తప్పు జరిగినప్పుడు ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సింది పోయి ఇంకా ఇంకా ఆడపిల్లని పెడదారి పట్టేలా చే మాట్లాడుతావా? మీ ఇద్దరి పెళ్ళి రుద్ర చెప్పినట్టే జరుగుతుంది. కాదని ఏదైనా తిరకాసు పెట్టావో ఈ మీనాక్షి గురించి నీకు తెలియదు అంటూ రుద్ర వైపు చూసి, నన్ను క్షమించు రుద్ర అని తలదించుకుంటారు. ఇప్పుడు ఎందుకు అత్తయ్య తలదించుకుంటున్నారు? ఏ రోజైతే మీ కూతుర్ని నాతో పడుకోమని పంపించారో ఆ రోజే మీరు నా దృష్టిలో నా రక్త సంబంధికులుగా చచ్చిపోయారు అంటూ మాధవి గారి వైపు మీనాక్షి గారి వైపు చూసి చెప్పి, ఆడపిల్లల్ని పద్ధతిగా పెంచితే పెళ్లి చేసుకోవటానికి ఎవరైనా ఇష్టపడతారు. ఇలా ఇష్టం లేదు, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్తున్న వాడి పక్కలోకి పొమ్మని పెంచితే ఇంతే ఉంటుంది అని చిరాకుగా చెప్పి శక్తిని తీసుకొని వెళ్ళిపోతే మంజుల గారు అసహ్యంగా స్వాతి వైపు మీనాక్షి గారి వైపు చూసి లోపలికి వెళ్ళిపోతారు. సమన్వి వెటకారంగా, అనుకుంటూనే ఉన్నాను దీని పొగరికి ఎప్పుడో ఇలాంటి పని చేస్తుందని, కానీ ఇంత త్వరగా బయటపడుతుందని అనుకోలేదు. పైగా దీని మొహానికి నా అన్నయ్య కావలసి వచ్చాడా? ఇది ఎక్కడా, నా అన్నయ్య ఎక్కడా? ఇది కుక్క అయితే నా అన్నయ్య సింహం. కుక్క ఎప్పుడు సింహం ముందు తల వంచాలే కానీ దాన్ని అందుకోవాలని ట్రై చేయకూడదు.
అని చెప్పి లోపలికి వెళ్ళిపోతే సాధన మీనాక్షి గారితో, అమెరికాలో ఫాస్ట్ కల్చర్ ఉంటుంది కానీ భారతదేశంలో సాంప్రదాయాలకి విలువ ఇస్తారు అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా అలాగే ఉంటుందని తెలియలేదు. పైగా మన ఇంట్లో మన పిల్ల ఇలాంటి పనులు చేస్తుందని ఊహించలేదు అని చిరాకుగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. విక్రమ్ గారు కూడా మీనాక్షిని కోపంగా చూసి లోపలికి వెళ్ళిపోతే మాధవి గారు మిత్ర వైపు చూస్తూ, నువ్వు కూడా ఇలాంటి పిచ్చి పనులు ఏమైనా చేశావా అని మిత్ర చెంప మీద గట్టిగా కొడతారు. మిత్ర ఏడుస్తూ, లేదమ్మా, నేనెప్పుడు ఇలాంటి పాడు పనులు చేయలేదు. మీరు బావ దగ్గరికి వెళ్ళమన్నారని వెళ్ళానే తప్ప ఏ రోజు ఎవరిని స్వాతి చూసిన దృష్టితో నేను చూడలేదమ్మా. నాకు అలాంటివి అలవాటు లేదు. జస్ట్ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి హోటల్కి వెళ్ళి భోజనం చేస్తా అంతే తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు నేనెప్పుడూ చేయలేదు అని ఏడుస్తూ అంటుంది. అలాగే ఉండు, త్వరలోనే నీకు కూడా పెళ్లి చేసి బయటికి పంపించేస్తాను. ఈ రోజుల్లో ఆడపిల్లల్ని కూడా నమ్మటానికి లేకుండా పోయింది అంటూ స్వాతి వైపు చూస్తూ చెప్పి మిత్ర చేతిని పట్టుకొని లాక్కెళ్ళిపోతారు. ఆ హాల్లో స్వాతి బాయ్ ఫ్రెండ్, అతని తల్లిదండ్రులు, స్వాతి ఆమె తల్లిదండ్రులు మాత్రమే ఉన్నారు. స్వాతి తన బాయ్ ఫ్రెండ్ వైపు కోపంగా చూస్తూ, ఇదంతా జరగటానికి నువ్వే కారణం. మొదటి నుంచి చెప్పాను నువ్వు నాకు దూరంగా ఉండు, మన గురించి ఎవరికీ తెలియకూడదు అని. కానీ నన్ను పెళ్లి చేసుకునే వరకు వచ్చావంటే నిన్నేం చేయాలి అని అరుస్తుంది. శివరాం గారు కోపంగా స్వాతి చెంప మీద కొట్టి, అతన్నని ఏం లాభం, ఆడపిల్లవి హద్దుల్లో ఉండాలని తెలియదా? జస్ట్ డ్రింక్ చేస్తావని తెలుసుకున్నాను కానీ మరీ ఇలా పక్క పంచుకుంటావని ఊహించలేదు. వీడొక్కడితోనేనా లేక ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. స్వాతి కోపంగా నాన్న అని అరవగానే, హా నాన్ననే, గారాబం చేసి చెడగొట్టాను, ఆస్తి మీద మోజుతో నిన్ను పూర్తిగా వదిలేశాను. ఛీ, నిన్నే హద్దుల్లో ఉంచి ఉంటే ఈరోజు మాకు పరువు పోయేది కాదు. నిన్ననుకుని ఏం లాభం, నీకింత స్వేచ్ఛ స్వేచ్ఛ ఇచ్చిన మమ్మల్ని అనుకోవాలి అంటూ మీనాక్షి గారి చెంప మీద కూడా కొట్టి, ఆడపిల్ల ఏం పని చేస్తుందని కనీసం గమనించుకోవాల్సిన అవసరం లేదా అని అంటారు.
మీనాక్షి గారు కోపంగా శివరాం గారి వైపు చూస్తూ, నన్ను కొట్టటం కాదు, మిమ్మల్ని మీరు చెప్పుతో కొట్టుకోండి. మీ కూతురు మందు తాగుతుందని తెలిసినప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుందని ఊహించలేకపోయారా? విచ్చలవిడితనానికి అలవాటు చేసింది మీరు, ఇప్పుడు అనుకుని ఏం లాభం అంటూ పెళ్లి కొడుకు వైపు చూస్తూ, బయలుదేరండి, వారం రోజుల్లో స్వాతి వారం రోజుల్లో పెళ్ళి, రెడీగా ఉండండి అని చెప్పి స్వాతి జుట్టు పట్టుకొని, రావే నిన్ను నీ సంగతి చెప్తాను అంటూ అలాగే ఈడ్చుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి రూమ్లో పడేసి డోర్ క్లోజ్ చేసి తన చెంపల ఎడ మీద ఎడాపెడా వాయిస్తూ, నీకు ఏం తక్కువ చేశామని ఇలాంటి పిచ్చి పని చేశావు అని అరుస్తారు. అప్పటికే స్వాతి చెంపల బూరెలు అయ్యి పెదవులు రెండు వైపులా చిట్లి బ్లడ్ వస్తూ ఉంటే స్వాతి రెండు చెంపల మీద చేతులు పెట్టుకొని కోపంగా మీనాక్షి గారి వైపు చూస్తూ, ఏంటి మమ్మీ నువ్వు నువ్వు కూడా అందరిలా మాట్లాడుతున్నావు? అయినా ఈ రోజుల్లో ఇలాంటివన్నీ కామన్, ఇవన్నీ పట్టించుకుంటారా ఏంటి? ఏదో తెలియక తప్పు చేసింది చిన్నపిల్ల అని వదిలేయాలి, కానీ ఇలా గొడ్డును బాదినట్టు బాదుతారా అని అరుస్తుంది. మీనాక్షి గారు కోపంగా స్వాతి వైపు చూస్తూ, చేసింది తప్పు, పైగా సమర్థింపు కూడానా అంటూ స్వాతి బెల్ట్ హ్యాంగర్కి కనిపిస్తూ ఉంటే అది తీసుకొని స్వాతి ఒళ్ళు హూనం చేస్తూ, నిన్ను బయటికి పంపించి తప్పు చేశాను. రుద్రనే నీ భర్త అని చెప్పి పెంచినప్పుడు రుద్రని మాత్రమే నీ కలలోకి నీ పక్కలోకి రానివ్వాలి. కానీ వాడిని ఎవరినో రానిచ్చావంటేనే అర్థమవుతుంది నువ్వు ఎంత చెడిపోయావో అంటూ కొట్టి కొట్టి అలసిపోయి బెల్ట్ పక్కకి విసిరేసి వేలు చూపించి బెదిరిస్తూ, ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చూసావంటే కూతురు అని కూడా చూడను నేను, విషం ఇచ్చి చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి గూగుల్ మ్యాప్స్ వార్నింగ్ ఇచ్చి రూమ్ అరెస్ట్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతారు. స్వాతి ఒళ్ళంతా దెబ్బలతో మంట పుడుతూ ఉంటే కష్టంగా పైకి లేచి బెడ్ మీద కూర్చుని ఒంటి మీద వాతల్ని చూస్తూ, ఇదంతా రుద్ర వల్ రుద్రబావ వాడి వల్లే. రుద్రబావకి నా గురించి ఎందుకు? అసలు నా గురించి తెలుసుకొని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏంటి అనుకుంటూ రుద్ర మీద కోపం ఇంకా రుద్ర మీద ఇంకా కోపం పెంచుకుంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.